నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. హిండెన్బర్గ్ ఈ పేరు గత ఏడాది ఇండియాలో మారుమోగిపోయినటువంటి విషయం తెలిసింది. అంటే ఆ పేరు వినగానే అందరికీ గుర్తొచ్చేది అదాని. ఆయనకు గత ఏడాది నిద్ర లేకుండా చేసింది హిండెన్బర్గ్ నివేదిక. అదానీ గ్రూప్లలో అవకతవకలు జరుగుతున్నాయని భారీగా అప్పులు చేసి వాటిని ఆస్తులుగా చూపించారంటూ కూడా హిండెన్బర్గ్ సంచలన సృష్టించినటువంటి విషయం కూడా అందరికీ తెలిసింది. సో ఇట్లాంటి సందర్భాల్లో హిండెన్బర్గ్ దెబ్బకు అదానీ గ్రూప్ వేల కోట్ల నష్టాలను చవిచూసింది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టినటువంటి చాలామంది భారతీయులు కూడా నష్టపోయినటువంటి వ్యవహారం. సో దీనిపైన దేశం మొత్తం మాట్లాడుకుంది. పార్లమెంట్లో కూడా దీనిపై చర్చ జరిగింది. అలాగే సుప్రీంకోర్టు, సెబీ కూడా ఈ నివేదికపై స్పందించాయి. అంతలా దేశాన్ని కుదిపేసింది ఈ హిండెన్బర్గ్ సంస్థ. తాజాగా ఇవాళ అదే సంస్థ మరో బాంబు పేల్చింది. సంథింగ్ బిగ్ న్యూస్ ఇండియా అంటూ శనివారం ఉదయం ట్వీట్ చేసింది. ఇప్పుడు ఆ ట్వీట్ పైనే అందరూ దృష్టి ఉంది, అదే చర్చ జరుగుతుంది. అంటే ఇండియాలో త్వరలో ఏదో పెద్ద విషయం జరగబోతుందంటూ కూడా పేర్కొంది. దీంతో ఒక్కసారిగా పెట్టుబడిదారులు ఉలిక్కిపడ్డారు. నెత్తిన మరో పిడుగు పడబోతుందంటూ కూడా భయపడుతూ ఉన్నారు. గతంలో అదానీ గ్రూప్ను టార్గెట్ చేసినటువంటి ఈ అమెరికాకు చెందినటువంటి సంస్థ ఇప్పుడు ఎవరిని టార్గెట్ చేస్తుందో అంటూ కూడా భయపడుతున్నారు ఆర్థికవేత్తలందరూ కూడా. అప్పట్లో అదానీ గ్రూప్ కంపెనీలు తప్పుడు వ్యవహారాన్ని బట్టబయలు చేసిందికి తాముకు 2 ఏళ్లు శ్రమించినట్లు కూడా హిండెన్బర్గ్ వెల్లడించింది. మరి ఇప్పుడు పేల్చబోయే బాంబుకు ఎన్నేళ్లు శ్రమించిందో చూడాలి అనే ఒక అంశం తీవ్రస్థాయిలో చర్చ జరుగుతోంది. మరి హిండెన్బర్గ్ అనేది ఒక ఫైనాన్షియల్ రీసెర్చ్ సంస్థ, అది అమెరికాలో ఉంది. తమకు పెట్టుబడి నిర్వహణ పరిశ్రమల్లో దశాబ్దాల అనుభవం ఉందని కంపెనీకి తన వెబ్సైట్లో పేర్కొంది ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఈక్విటీ, క్రెడిట్ డెరివేటివ్స్ను పరిశీలిస్తూ ఉంటామని చెబుతుంది. అయితే అదానీ గ్రూప్ పై చేసినటువంటి ఆరోపణలపై సెబీ హిండెన్బర్గ్ను ఈ ఏడాది జూన్లోనే నివేదిక కోరింది. పార్లమెంట్లో దీనిపైన చర్చ జరిగిన తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాలతో నివేదిక కోరింది. తర్వాత జూలై 1న హిండెన్బర్గ్ తన వివరణ కూడా ఇచ్చింది. ఇప్పుడు ఎవరి నెత్తిన పిడుగు వేస్తుందో, ఏ కంపెనీ డొల్లతనాన్ని బయట పెడుతుందో చూడాలి అనే అంశం తీవ్రస్థాయిలో సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. దేశం మొత్తం కూడా ఈ వ్యవహారంపై చర్చ జరుగుతుంది. అమెరికన్ కంపెనీ భారత కంపెనీకి సంబంధించినటువంటి మరో పెద్ద అంశాన్ని బహిర్గతం చేసేందుకు యత్నిస్తోందని పలువురు అభిప్రాయాలు ఇప్పటికే వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా భారత్ స్టాక్ మార్కెట్లు కొత్త శిఖరాలను అధిరోహిస్తున్నాయి. ఇప్పుడు ఈ పోస్ట్తో ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దేని విషయంలో అన్నది మాత్రం హిండెన్బర్గ్ చెప్పలేదు. మరోసారి భారతీయ కంపెనీ గురించి పెద్ద బహిర్గతం చేయబోతున్నట్లుగా సమాచారం అయితే అందుతోంది. జనవరి 2023లో హిండెన్బర్గ్ రీసెర్చ్ గౌతమ్ అదానికి చెందినటువంటి అదానీ గ్రూప్ను లక్ష్యం చేసుకుని ఒక నివేదికను విడుదల చేసింది. అదానీ గ్రూప్ పై హిండెన్బర్గ్ అనేక తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలో ఆ నివేదిక సంచలనం సృష్టించింది. అయితే ఇవాళ హిండెన్బర్గ్ రీసెర్చ్ రిపోర్ట్ వెలువడిన వెంటనే అదానీ గ్రూప్లో ఉన్నటువంటి అన్ని షేర్లలో భారీ క్షీణత కనిపించింది. ప్రపంచంలో నెంబర్ 2 ట్రిలియనీర్గా ఉన్నటువంటి అదానీ 36వ స్థానానికి పడిపోయారు. ఎందుకంటే అతని సంస్థల్లో సంపదల్లో రికార్డు తగ్గుదల నమోదైనటువంటి నేపథ్యం. సో హిండెన్బర్గ్ రీసెర్చ్ అదానీ గ్రూపుకు సంబంధించినటువంటి నివేదికను పబ్లిక్ చేయడానికి 2 నెలల ముందు న్యూయార్క్ చెందినటువంటి hedge fund managing Mark కింగ్డన్ పంపినట్లు కూడా సెబీ విచారణ వెల్లడించింది. అయితే హిండెన్బర్గ్ వ్యూహాత్మకంగా అదానీ గ్రూప్ షేర్ల ధరలను తగ్గించడం ద్వారా ప్రయోజనం పొందేందుకు కుట్ర పన్నినట్లు భావిస్తున్నారు. ఇక కింగ్డన్ కంపెనీ కింగ్డన్ క్యాపిటల్కి కూడా కోటక్ మహీంద్రా ఇన్వెస్ట్మెంట్ లిమిటెడ్లో కూడా గణనీయమైనటువంటి షేర్లు ఉన్నాయి. అయితే ఆ తర్వాత కంపెనీ వాల్యుయేషన్ కూడా వేగంగా పడిపోయింది. కొద్ది రోజుల్లోనే అదానీ గ్రూప్ వాల్యుయేషన్ $86 బిలియన్ తగ్గినటువంటి పరిస్థితి. దీంతో షేర్ ధరలో ఈ భారీ పతనం తర్వాత సమూహం యొక్క విదేశీ లిస్టెడ్ బాండ్లను భారీగా విక్రయించేందుకు కూడా దారితీసింది. సో ఇప్పుడు ప్రధానంగా హిండెన్బర్గ్ ఒక ట్వీట్ తర్వాత పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. ఇక ఏ కంపెనీ టార్గెట్ అయ్యే అవకాశం ఉంది? మరి ఇవాళ వాటాదారులు లేకుంటే షేర్లు పెట్టినటువంటి వాళ్ళు మార్కెట్ల పరిస్థితి పైన తీవ్రమైనటువంటి ఆందోళన ఇవాళ చాలామంది ఇన్వెస్టర్ల మీద పడినటువంటి వ్యవహారం. మరి షేర్ మార్కెట్ ఈ విధంగానే కొనసాగుతుందా? భారీ నష్టాలను చవిచూసే అవకాశం ఉందా? మరి ఏ సంస్థ ఇవాళ హిండెన్బర్గ్ టార్గెట్ కాబోతోంది? ఇవన్నీ కూడా అనేక ప్రశ్నలు, బిలియన్ డాలర్ క్వశ్చన్లు మిగిలి ఉన్నాయి. మరి ఆ బాంబు ఎప్పుడు పేల్చబోతోంది హిండెన్బర్గ్ అనేది మాత్రం కొంత తీవ్ర స్థాయిలో అందరిలో ఉత్కంఠ నెలకొంది. మీరు కూడా ఖచ్చితంగా ఎవరు టార్గెట్ అయ్యే అవకాశం ఉంది? మరి గతంలో మోదీ అదానీల పైన చేసినటువంటి ఆరోపణలు ఇప్పటికి కూడా అందరికీ గుర్తే ఉన్నాయి. పెద్ద ఎత్తున అదానీకి మోదీ సపోర్ట్ చేస్తున్నారనే అంశం పెద్ద ఎత్తున తెర మీదకి వచ్చింది. ప్రతిపక్షాలు పార్లమెంట్ కుదిపేసినటువంటి వ్యవహారం. ఇప్పుడు ఏ సంస్థ తెర మీదకి రాబోతుందో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.